ఈ ప్రకటన వినగానే ప్రజల గుండెలు దడదడలాడాయి.
ధనికులందరూ ఈ ఆటలను వినోదం కోసం ఏర్పాటు చేసుకున్నారు.
ఈ పోరాటంలో బానిసలకి ఒక నియమం ఉంటుంది. ఒక్క బానిసైనా రాజకుటుంబానికి చెందిన యోధుణ్ణి ఓడించి ప్రాణాలతో బయటపడితే అతనితో పాటు బానిసలందరినీ విడిచిపెడతారు. ఈ బానిసల మధ్య ఖైదీగా ఉన్నాడు పంతొమ్మిది సంవత్సరాల విశ్వజిత్.
మీకు స్వాతంత్రం అంటే ఏంటో చూపిస్తాను. ఈసారి మీ అందరి తరపున నేను పోరాడతాను.
పిచ్చిగా మాట్లాడకు విశ్వజిత్. మన పరిస్థితి ఒకసారి చూడు. రోజంతా మమ్మల్ని కొడతారు. మనం సరిగా మన కాళ్లపై నిలబడలేము. ఇక ఆ చంద్రలేఖ నుండి మనల్ని ఎవరు కాపాడతారు?
చంద్రలేఖ రాని, యమధర్మరాజు రాని, రేపు ఇక్కడ నుండి బయటపడి తీరుతాను.
అసలు రాజకుటుంబం మరియు రాజకుమారి చంద్రలేఖ యొక్క శక్తివంతమైన యోధులతోటే బలహీనుడైన విశ్వజిత్ ఎలా పోరాడుతాడు?
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.